ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న గౌరవనీయులు పెంచలరెడ్డి గారికి, నా మిత్రుడు నా సోదరుడు శ్రీమిత్ర చౌదరి గారికి, సుధాకర్ గౌడ్ గారు, మేము ఏం మాట్లాడదాం అనుకుంటున్నామో అది ఆల్రెడీ తెర మీద వేశారు. చాలా బాగుంది సార్. అది చిల్డ్రన్స్ డే రోజు అది వేయటం అన్నది. ఈ పిల్లలే రేపటి భవిష్యత్తు. చదువు లేకపోతే ఏమీ చేయలేం. ఇది అనుభవంతో చెప్తున్న మాట. ఇది ఆడుకోండి కానీ చదవండి. పొలిటికల్గా వెళ్ళండి పెద్ద అయ్యాక, కానీ చదవండి. ఏదైనా చేయండి, చదువును మాత్రం విస్మరించొద్దు ప్లీజ్. ఈ రోజే మీ రోజు కాదు, చిల్డ్రన్స్ డే రోజు. ప్రతిరోజు మీ రోజే. ఎంజాయ్ చేయండి, చదవండి. All the best. God bless you. Thank you very much.
Right, వినండి, ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, ఇందాక మీరు టీవీలో సినిమా చూశారు కదా, పిల్లలు యాక్ట్ చేశారు కదా, వందే మాతరం, భారతదేశం, దేశభక్తి, పొలిటికల్, మోడీ, ధోని, గుర్తుపెట్టుకోండి. అందరూ మీలో నుంచి ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ప్రతి మోడీ కానీ ఎవరున్న ప్రపంచంలో వంద మందిలో తొంభై తొమ్మిది మంది చాలా జీరో నుంచి పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ఒకసారి హిస్టరీ తీసుకోండి మీరందరూ కూడా. ఎవరో ఒకళ్ళు ఇవాళ రిలయన్స్ అంబానీ ఒక నెయ్యి అమ్ముకునేవాడి అంబానీ కొడుకు, ఒక ధీరుభాయ్ అంబానీ అతను ఒక నేత నెయ్యి అమ్ముకునేవాడు. అలాగే మన మోడీ గారు టీ చాయ్ బాయ్ అనేవాళ్ళు. నేనున్నాను, మా ఫాదర్ చిన్నప్పుడు చనిపోయాడు, నేను కూడా చిన్న పౌల్ట్రీ ఫామ్లో పనిచేసేవాడిని. అలాగే ఎన్టీ రామారావు, మీ అందరూ తెలుసు, పెద్ద ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కాదు, జూనియర్ ఎన్టీఆర్ తాతయ్య పాలు అమ్ముకునేవాడు. ఆ తర్వాత కష్టపడి హిందూ గుంటూరులో చదువుకొని సబ్ రిజిస్టార్ అయి నాటకాలు వేస్తూ పెద్ద హీరో అయ్యాడు. అక్కినేని నాగేశ్వరరావు గారు కొంచెం చదువు వచ్చినా ఆయన అంతే, చిన్న రైతు కుటుంబం. మీ మహేష్ బాబు ఉన్నాడు కదా, మహేష్ బాబు వాళ్ళ ఫాదర్ కృష్ణ గారు తెనాలిలో కాలువలో మట్టి డిగ్రీ అయిపోయిన తర్వాత ఏ ఉద్యోగం లేకుండా తిరుగుతూ చదువుకొని డిగ్రీ చూసుకొని చెన్నై వెళ్ళి ఇంత హీరో అయ్యాడు. మహేష్ బాబు లాంటి వాళ్ళని అందరినీ ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. ఎవరు పిల్లలు ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, ఎందుకంటే పేరెంట్స్ని తక్కువ చేసుకోవద్దు. మీకు చదువు నేర్పే వారు స్టూడెంట్ మీకున్నారు టీచర్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు టాలెంట్ వాళ్ళు బయట తీసుకొని బయటకు వస్తానికి ఇవాళ పిల్లలు జనరల్గా మా టైం కన్నా కూడా ఇవాళ చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు మీరు. కాబట్టి గుడ్ లక్. మీరు ఏ పొలిటీషియన్స్ అవుతారో ఐఏఎస్లు ఐపీఎస్లు రావాలని కోరుకుంటూ మీ మేము రిటైర్ అయ్యేలోపు మిమ్మల్ని ఎవరినో ఒకరు ఒకసారి మంచి పొజిషన్ చూద్దామని నా కోరిక. God bless you.
పిల్లలకి, తర్వాత మా సుధాకర్ గారికి, తర్వాత వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను నా పేరు పెంచల్ రెడ్డి. నేను ఈ లాడ్లీ స్కూల్ అనే ఒక వాళ్ళు యాక్చువల్గా అమ్మాయి వచ్చి గూగుల్లో పనిచేస్తుంది. తర్వాత అతని భర్త వచ్చి కూడా బ్యాంకులో పనిచేస్తున్నారు. పనిచేస్తున్నప్పుడు వాళ్ళకు ఒక పాప పుట్టిన తర్వాత పాపను చూసుకున్న దానికి కొద్దిగా ఇబ్బంది అయ్యి వాళ్ళు చిన్న స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత యాక్చువల్గా వాళ్ళు నాలుగు వందల అరవై మంది పిల్లలు చిన్న చిన్న రూముల్లో ఉన్నప్పుడు నన్ను నన్ను కలిశారు. కలిసినప్పుడు నేను వాళ్ళకి మంచి స్కూల్, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ కానీ స్కూల్లో వాళ్ళు చేసింది స్కూల్ యాన్యువల్ డేకి పోయాను నేను. ఆ యాన్యువల్ డే అప్పుడు వాళ్ళు దాదాపు త్రీ అవర్స్ కంటిన్యూస్గా వాళ్ళ పర్ఫార్మెన్స్ అవి చూసిన తర్వాత నేనే డైరెక్ట్గా స్టేజ్ మీద పోయి చెప్పాను అనమాట, వీళ్ళకి మంచి స్కూల్ కట్టిస్తాను నేను, వాళ్ళకి మంచి ప్లే గ్రౌండ్ అనమాట, ఒక టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో ప్లే గ్రౌండ్ ఇస్తానని చెప్పి నేను చేసి నేను ఒక వన్ ఇయర్లో వాళ్ళకి నేను చేసి ఇచ్చాను. ఇప్పుడు ఆ పిల్లలు చూశారు కదా మీరు పర్ఫార్మెన్స్ అయ్యింది కూడాను. అంటే పిల్లల మీద చాలా నాకు ఇష్టము. అదేవిధంగా నేను మాకు ఇక్కడ మహేశ్వరం మండలంలో కూడా ఒక జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. అక్కడ ఇంచుమించు టెన్త్ క్లాసులో యాభై ఆరు మంది పిల్లలు ఉంటే యాభై మంది దాకా ఆడపిల్లలే ఉన్నారు. అంటే మగపిల్లలంతా ఏమంటే వాళ్ళు మామూలుగా ప్రైవేటు కాన్వెంట్ అటు పంపించి ఆడపిల్లలంతా అక్కడ పంపించేవాళ్ళు. వాళ్ళు సరిగ్గా మంచి బల్లలు కూడా లేవు, సైన్స్ ల్యాబ్ లేదు, వాళ్ళకి లైబ్రరీ లేదు, తర్వాత మంచి ల్యా వాళ్ళకి ల్యాబొరేటరీ కూడా సరిగ్గా లేదు. ఇవన్నీ కూడా నేను ఆ స్కూల్కి అన్ని ప్రొవైడ్ చేశాను. ఆ స్కూల్లో స్ట్రెంగ్త్ తగ్గిపోతుందంటే కూడా వాళ్ళకు బస్సు సౌకర్యం కావాలంటే కూడా బస్సు సౌకర్యం ఇచ్చాను. అంటే పిల్లలకి మనం భవిష్యత్తు అనేది స్కూల్ దేశ భవిష్యత్తు అంతా పిల్లల మీదే ఉంది. దానివల్ల ఏమంటే మీకు మీ మీరు చాలా ఎదుగుతున్నా, మీతో కలిసి ఉండాలన్నా, మీతో కలిసి మాట్లాడుతున్నా, లేకపోతే మీకు ఏదైనా సౌకర్యం చేస్తూ ఉన్నా ఉన్న తృప్తి దేంట్లో కూడా లేదు. బిజినెస్లో సంపాదిస్తూ ఉంటాం, చేస్తుంటాం, కానీ ఇటువంటి ఇటువంటివి చేసినప్పుడు చాలా తృప్తి కలుగుతుంది. మీరు మంచి భవిష్యత్తు ఉండాలని, మీకు డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు. నేను చూశాను లాడ్లీలో మీ ప్రిన్సిపాల్ కానీ మీ టీచర్స్ కానీ అందరూ కూడా చాలా డెడికేటెడ్ ఉన్నారు. ఇదే విధంగా అన్ని స్కూల్స్లో కూడా ఉంటారు. కాబట్టి మీకు అంత మంచి భవిష్యత్తు ఉంది. మీరు కష్టపడి చదవండి. ఏమైనా చదువు కంటే కూడా శారీరక దారుఢ్యం కూడా చాలా ఇంపార్టెంట్. అంత ఆటల్లో పోటీల్లో కూడా మీరు ఉండాలా. మీరు శారీరకంగా మానసికంగా ఉన్నప్పుడే మీకు చదువు కూడా బాగా వస్తుంటుంది. మీరు చదివింది చాలా గుర్తుంటుంది. మీరు ఎగ్జామ్స్లో కూడా బాగా ఇది ఉంటారు. కాబట్టి మానసికంగా కూడా మీరు దృఢంగా ఉండాలా, శారీరకంగా దృఢంగా ఉండాలని కోరుకుంటూ ఈ చిల్డ్రన్స్ డేకి మీకు నా శుభాభినందనాలు. Thank you.
Dignitaries on the dais, off the dais. Thank you, Sudhakar Goud sir, for calling me on this auspicious day of November fourteenth, Children's Day. I urge all the students, students of today are citizens of tomorrow. I wish you all the best. I have watched the movie of yours, a small short movie. In a very short notice, I have come all the way to under undergoing surgery. I wishing you all the students a very grand success, and also I ask for all the students to pursue your dreams, because children are will form the great of the country. So, sir, ఇంకా ముందు కూడా ఇలాంటి మంచి ఫిల్మ్ తీయాలని చెప్పి I heard good about you, your Nandi Awards. So I wish you all success, sir. Thank you very much.
So good day to all the students. I'm so happy today to be standing here. I know sir from his first movie. This is the sixth movie, correct? Aditya, from Aditya movie, where we did a screening in children's, uh, on Children's Day, International Film Festival. And sir is also my guide and professor in my P H D journey. So that's the beauty of sir. He can connect with anybody from small children to senior, uh, lecturers. So I'll just tell you a little about myself. I'm Doctor Sri Pooja Siddhamsetty. I'm not an M B B S doctor. I'm a clinical psychologist with a P H D. And, uh, we are promoting the awareness and prevention of anti-narcotics, women's safety, children's safety, because only when we are safe, we can have some fun in life, right? So all you kids want to have fun? So be careful, be aware, and always listen to your teacher and parents. Thank you.
So happy morning all. చెప్తారా, నిద్రపోతున్నారా? So hi, thank you sir, thank you so much for inviting me here. And movie కూడా చాలా బాగుంది. Like half an hour movie ఎంత బాగుందంటే మొత్తం మూవీ కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. So definitely it is award winning movie అని అనుకుంటున్నాను. And the all the best for all the childrens and happy Children's Day to all. Thank you so much.
Master Sankalp. Master అంటే గ్రాండ్ చిల్డ్రనా చిల్డ్రనా చెప్పండి? Grand children, grand children, grand children, grand father కదా. గ్రాండ్ చిల్డ్రన్ మాస్టర్స్ అంటే మాస్టర్స్. గౌతమ బుద్ధుడు ప్రతి వాళ్ళను డియర్ మాస్టర్స్, మాస్టర్స్ అంటే వాళ్ళు చాలా గొప్పగా అయ్యేవాళ్ళని అర్థం. అర్థమైందా? మాస్టర్ సంకల్ప్ అనేటువంటి యొక్క చిత్రం యొక్క ట్రైలర్ని ఈరోజు రిలీజ్ చేశాము. సో మాస్టర్ సంకల్ప్ యొక్క ప్రధానమైనటువంటి యొక్క ఉద్దేశం ఏంటంటే, చిల్డ్రన్స్ నవడేస్ చిన్న చిన్న మా చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే మనకి ర్యాంక్ రాలేదని సూసైడ్ అటెంప్ట్ చేస్తాడు. ఒక అమ్మాయి డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి టోటల్గా ప్రాబ్లం చేసిన డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి పేరెంట్స్ని వాళ్ళని వీళ్ళని చాలా టార్చర్ చేస్తుంటుంది. ఒక అబ్బాయి ఆల్రెడీ వాడు టెన్త్ క్లాస్లో fifty nine point fifty nine percent వస్తుంది, అంటే ఒకటే వన్ పర్సెంట్, వన్ పర్సెంట్ దానికి ఆల్రెడీ కమిటెడ్ సూసైడ్. ఈ రకంగా సూసైడ్ చేసుకోకూడదు. ర్యాంక్ ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ వస్తే నెక్స్ట్ సెవెంటీ పర్సెంట్ వస్తుంది, ఎయిటీ పర్సెంట్ వస్తుంది. ఎవరైతే హై స్కూల్ తక్కువ లెవెల్ ఉన్నా కూడా తర్వాత పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ చాలా గొప్ప వాళ్ళైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఫిలిం యొక్క కాన్సెప్ట్ అది.
శ్రీకృష్ణుడు పాండవులకు అండగా ఉన్నా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ వచ్చాయి అనే కాన్సెప్ట్తో మహాభారతాన్ని అన్వయిస్తూ ప్రతి మనిషిలో అరణ్యవాసము అజ్ఞాతవాసం కంపల్సరీ వస్తుంది. అంటే ప్రాబ్లమ్స్ ఎంత ఉన్నా కూడా నేను ఎన్ని ల్యాక్స్ భగవంతుడు మనకు అండగా ఉన్నా కూడా నేను డైలీ టెంపుల్కి వెళ్తున్నా, డైలీ దానికి వెళ్తున్నాను, నాకు ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చాలామంది అనుకుంటారు. నేను టెస్ట్ చేయడానికి, నీ పేషెంట్ టెస్ట్ చేయడానికి, నీకు అనంతమైన ఆనందాన్ని ఇవ్వడానికి భగవంతుడు పెట్టేటువంటి పరీక్షలుగా మనం భావించాలి. స్టూడెంట్స్ కూడా స్టూడెంట్స్ కూడా నాకు తక్కువ వచ్చింది, don't compare with the others. నువ్వు ఆల్రెడీ నాకంటే డైలీ స్కూల్కి రాలే. ఇంటెలిజెన్స్ అనేది ఎవరికి ఎలా ఉంటుందో చెప్పలేం, చేంజెస్ అవుతుంటుంది. అందుకే మాస్టర్ సంకల్ప్ అనేది కేవలం సైకలాజికల్ బ్రెయిన్ దాని మీదనే ఇది ఉంటుంది కదా. బ్రెయిన్ ఎవరిది ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుందో చెప్పలేం. కాబట్టి ఈ లోపల ఏంటంటే ఒక నలభై ఒక్క చిత్రాల లోపల చాలా మా ఆదిత్య మూవీలో మంచి అద్భుతమైనటువంటి పర్ఫామ్ చేశాడు. ఆ సార్ని మీకు పరిచయం చేస్తాను, మీరు చూస్తే గుర్తుపడతారు చాలా సినిమాలు. సకారాం గారిని ఒక అర్జెంట్ ప్లీజ్ టైం మీకు రావాలని చెప్పి చేస్తాను ఉండండి. సో ట్వంటీ ఫైవ్ వచ్చి ఏంటంటే చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇంతమంది అతిథులను పిలిచేసి గ్రాండ్ పేరెంట్స్ని, పేరెంట్స్ని, చిల్డ్రన్స్ని మూడు తరాలుగా పిలిచి ప్రాబ్లమ్స్ అనేటి అసలు ప్రపంచంలో problems Gautam as for the Gautam Buddha అసలు ప్రాబ్లమే లేదు ప్రపంచంలో. ప్రాబ్లాన్ని నువ్వు ఇన్వైట్ చేస్తావు. You feel that is a problem, then you have to affected for that. నువ్వు ప్రాబ్లం అనుకుంటే ఎఫెక్ట్ అవుతావు, ప్రాబ్లం లేదంటే హ్యాపీగా ఉంటావు. ఓకేనా? If fail problem ఉంటుంది, లేదంటే as for the Bhagavad Gita, as for the Gautam Buddha, as for the great people. కాబట్టి whatever the things are there, you take it very positively. As for the Master Sankalp film, you take it very positive. Live స్మైల్తో receive చేసుకోవాలి ఏదైనా కూడా. Failure or success, you take it very easy, then you can go for come forward in your life, you become a great person in society. Sit down, sit down, all of you sit down. Children, please kindly maintain discipline, ten minutes. So, అంతర్జాతీయ బాలల దిన దినోత్సవ సందర్భంగా I'm Doctor B Sudhakar, Chairman and Director, Aditya Group of Institution Warangal and Nagarjuna Degree and P G College Hyderabad. గత ముప్పై సంవత్సరాలుగా విద్యా సంస్థలు నిర్వహిస్తూ ఎంతోమంది విద్యార్థుల యొక్క అభివృద్ధికి పాటుపడుతూ ఈ మధ్యకాలంలో Children's
Hello, hi, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Uh, Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashmita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.